Welcome back our channel guys. మీరు చూస్తున్నారు PADERU Tribal Village Vlogs. Guys, ఈ వీడియోలో మనం గుర్రాయి జలపాతం చూద్దాం. అవును గైస్, అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం గుర్రాయి గ్రామ సమీపంలో ఈ యొక్క జలపాతం ఉంది. జలపాతానికి చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది, ఎందుకంటే చాలా అడుగులో ఉంది కాబట్టి అండ్ గడ్డ దగ్గరికి బళ్ళు వెళ్ళవు కాబట్టి. జీమాల నుంచి చాలా దగ్గర, జస్ట్ 2.5 కిలోమీటర్లు మాత్రమే. రోడ్డు కొంచెం సదుపాయం లేదు కాబట్టి పెద్దగా ఎవరికి తెలియదు. మీకు విషయం తెలుసా? డుంబ్రిగూడ దగ్గర చాపరాయి ఉంది కదా, పెద్దగా ఏమీ అంతలా అనిపించదు. కానీ ఈ యొక్క గుర్రాయి జలపాతం చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడు వెళ్ళని వాళ్ళు ఈ వీడియో చివరి వరకు చూసేయండి. ఎన్నో జలపాతాలు డెవలప్ చేస్తున్నారు అండ్ ఈ యొక్క గుర్రాయి జలపాతాన్ని కూడా డెవలప్ చేస్తే బాగుండును. వేచి చూడాలి మరి, రాబోయే రోజుల్లో అలాంటి అవకాశం వస్తుందేమో. ఇది గొందూరు సెంటరు. ఇక్కడ నుండి లెఫ్ట్కి వెళ్ళాలి. ఇక్కడ నుండి తిన్నగా వెళ్ళిపోవాలి ఒక పావు కిలోమీటర్ వరకు. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ నుండి రైట్ తీసుకోవాలి. మట్టి రోడ్డు ఉంది కదా, ఇలా వెళ్ళాలి. వర్షాకాలం అయితే ఘోరంగా ఉంటుంది రోడ్డు. మట్టి రోడ్డు కాబట్టి బురద బురద అవుతుంది. ఈ జలపాతానికి వెళ్ళడానికి రోడ్డు సౌకర్యం లేదు, చూసారా? ఇలా వెళ్ళాలి. అందుకే ఈ జలపాతం పెద్దగా ఎవరికి తెలియదు. బైక్ అయితే ఇక్కడ ఆపేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ నుండి దిగువగా దిగాలన్నమాట, ఘాటి దిగాలి. అండ్ చూడండి గాయస్, మనకి ఇక్కడ నుంచి జలపాతం అనేది కనిపిస్తుంది. చూడండి, జూమ్ చేద్దాం. చూసారు కదా, మొత్తానికైతే మనం జలపాతం దగ్గరికి వచ్చేసాం. మీరు చూస్తున్నారు గుర్రాయి జలపాతం వ్యూ. జలపాతం కింద నుండి చూసారా ఈ రాడ్లు ఎంత బాగుందో. ఇక్కడ నుండి ఆ జలపాతం లొకేషన్ చూస్తే సో బ్యూటిఫుల్ అండి. గాయస్, నేను నడిచినట్టు మీరు ఎవరు నడవవద్దు. ఈ రెయిన్ సీజన్లో అయితే వాటర్ అనేది కలుకు వస్తుంది. ఆ కలుకు వల్ల రాయికి ఇదిగో చూసారా, ఈ నాచు లాంటిది పట్టి చాలా జారు ఉంటుంది, చాలా ప్రమాదం. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ గుర్రాయి జలపాతానికి వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ చాలామంది గల్లంతైన విషయం తెలిసిందే కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తలు పాటించాలని కోరుతున్నాను.
వర్షాకాలంలో అయితే ఈ యొక్క జలపాతం చూడడానికి ఎవరు రావద్దు. రోడ్డు సదుపాయం లేదు కాబట్టి ఇబ్బందులు పడతారు. అలాగే ఈ జలపాతం దగ్గర నుండి చూడలేము. గాయ్స్, ఈ జలపాతానికి మీ యొక్క ఫ్రెండ్స్తో మీరు ఎప్పుడైనా వచ్చి చూసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో మా యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, అందమైన లొకేషన్స్ మరెన్నో మొదలైనవి మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. Thank you, thank you so much. So guys, video end వరకు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Me PADERU Tribal Village Vlogs.